లాజరు సమాధి వద్ద యేసు కన్నీరు మట్టిలో ఎందుకు రాలింది? లాజరు చనిపోయి అప్పటికి 4 రోజులు అయ్యింది. సమాధి మూసివేయబడింది. అక్కడ రోదనలు కొనసాగుతూనే ఉన్నాయి. మరియ యేసుతో, ప్రభువా, నీవు ఇక్కడ ఉండి ఉంటే నా సహోదరుడు చనిపోయి ఉండేవాడు కాదు అని చెప్పింది. యేసు ఆమె దుఃఖాన్ని, చుట్టూ ఉన్నవారి బాధను చూశాడు. అప్పుడు ఆయన కన్నీళ్లు విడిచాడు. చనిపోయిన వారిని లేపే శక్తి ఆయనకు ఉన్నప్పటికీ ఆయన వెంటనే కార్యము చేయలేదు. ముందుగా కన్నీరు కార్చాడు. దేవుని కన్నీరు నేలను తాకింది బలహీనత వల్ల కాదు, ప్రేమ వల్ల. ఆయన మరణాన్ని గెలవకముందే వారి దుఃఖంలో పాలు పంచుకున్నాడు. ఆయన జీవాధిపతి మాత్రమే కాదు, మనతో పాటు కన్నీరు కార్చే దేవుడు కూడా. అప్పుడు ఆయన, లాజరు, బయటికి రా అని పిలిచాడు. చనిపోయినవాడు నిజంగానే బ్రతికాడు. ఎందుకంటే ఆయన కేవలం ఫలితాన్ని మాత్రమే మార్చడు, నీవు వెళ్తున్న కఠినమైన పరిస్థితులను కూడా ఆయన విస్మరించడు. ఆయన ఇప్పటికీ నీ కన్నీళ్లను చూస్తున్నాడని, నీకు జీవం ఇస్తాడని నీవు నమ్మితే ఆమెన్ అని టైప్ చేసి, ప్రభువా, నీవు నన్ను చూస్తున్నావు అని ప్రకటించండి.